నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టమని సిబిఐకి సోనియా గాంధీ చెప్పారో రాహుల్ గాంధీ చెప్పారో అన్నది ఒక పక్కన పెడితే ఆనాటి ఆదేశాలు, మరి దానికి అనుగుణంగానే ఏం కేసులు పెట్టాలి అని చూస్తే జగన్మోహన్ రెడ్డి వ్యాపారాలు చేస్తున్నాడు కదా, కాబట్టి ప్రభుత్వంలో ఉన్నప్పుడు వ్యాపారాలు చేసే చేస్తున్నాడు. ఆ వ్యాపారాల మీద ఈ ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి ఈ వ్యాపారవేత్తలకు ప్రయోజనాలు కల్పించారు, కాబట్టి దానికి అనుగుణంగా వాళ్ళు పెట్టుబడులు పెట్టారు, ఈ రూపంలో లంచాలు ఇచ్చారు అనేటటువంటి విధంగా దీనిపైన కేసులు పెట్టేయండి అని చెప్పటం సిబిఐ వాళ్ళకి. అయితే సిబిఐ వాళ్ళు కూడా దా ఏ ఈ విధంగా ఆలోచన చేస్తూ సిబిఐ ఆ కేసులకు పెట్టాలి అనేటటువంటి దృక్పథంతో పెట్టుబడులు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టినటువంటి పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను ఈ విధంగా కేసులు పెట్టండి, ఆ ప్రభుత్వం నుంచి మీరు ప్రయోజనాలు పొందారు కాబట్టి ఆ ప్రయోజనాలకు ప్రతిఫలంగా మీరు వారికి పెట్టుబడులు పెట్టారు, ఈ విధంగా లంచాలు ఇచ్చారు అనేటటువంటి విధంగా మీరు కేసులు పెట్టాలి అని అంటే, అయ్యో బాబు మేమేమో అట్లాంటి పెట్టుబడులు మాత్రం మేము పెట్టాము, వ్యాపారం మేము లాభం కోసమే చేస్తాము, నష్టం వచ్చేటటువంటి వ్యాపారం చేయం కదా, కాబట్టి దానికి సంబంధించి కొన్ని రాయితీలు ఇస్తారు, కొన్ని సబ్సిడీలు ఇస్తారు, కాబట్టి ఇట్లాంటి విధంగా కొన్ని ఆటంకాలు ఉంటే ప్రభుత్వం అది క్లియర్ చేసి మాకు ఇస్తుంది, మేము వ్యాపారం చేస్తాం, దాని మీద లాభాన్ని మేము పొందుతాము, నష్టాలు వచ్చే వ్యాపారం చేయం కదా అని చెప్పేసేసి మేము ఎవరి మీద కేసులు పెడతాము, మేము ఎందుకు కేసులు పెడతాము, మేము వ్యాపారం నిమిత్తమై పెట్టుబడులు పెట్టాము అని వాళ్ళు చెప్పడం కాదు, మీరు కేసులు పెట్టాలి అని చెప్పేసి వాళ్ళని భయ భయపెట్టేటటువంటి విధంగా చేయటము, కేసులు పెట్టమని చెప్పటం, ఈ విధంగా ప్రేరేపణ చేయటం జరుగుతున్నటువంటి జరిగింది అప్పుడు అప్పట్లో. అయితే కేసులు ఈ పారిశ్రామికవేత్తలు ప్రయోజనాలు పొందారు, లంచాలు ఇచ్చాము అనేటటువంటి విధంగా కేసులు పెట్టండి, లేదు అనుకుంటే మీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి, లేకపోతే మేము వ్యాపారాలు మాత్రమే చేస్తున్నాము, లాభాలు ఆర్జించి లాభాల కోసమని కాబట్టి పెట్టుబడులు పెట్టాము అని అన్నా కానీ కేసులు వారిపైన పెట్టేయటము. ఒకవేళ మేము లంచాలు ఇవ్వలేదు, మేము ఈ సబ్సిడీలు ఇట్లాగ రాయితీలు అనేటటువంటి మాకు పొందాము, దాని మీద మేము వచ్చి వ్యాపారం చేసుకుంటున్నాము, వ్యా పెట్టుబడులు పెట్టాము లాభాల కోసం అనేటటువంటి ఆ విధంగా కూడాను జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టకపోయినా వాళ్ళ మీద కేసే, కేసు పెట్టినా కేసు అనేటటువంటి విధంగా ఉన్నటువంటి వ్యవహారం. అందుకే అది తేల్చలేకనే సిఐడి కోర్టు దగ్గరికి వెళితే పసుండదు, ఆ కేసుల్లో ప పసుండదు. అందుకనే దాన్ని కవర్ చేసుకోవడానికి రోజులు తరబడి అలా నడుస్తూ ఉంటుంది ఆ కేసు. ఇదంతా ఎందుకంటే ఇప్పుడు చెప్పుకున్నది ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ లిక్కర్ కుంభకోణం అట్లాంటిదే.
అంతకుముందు ఉన్నటువంటి ఆదాయం కంటే ఎక్కువ ఆదాయం వచ్చింది. గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఏడు వేల ఐదు వందల కోట్లు అలాగే వస్తే ఇప్పుడు పాతిక వేల కోట్లకు జగన్మోహన్ రెడ్డి లిక్కర్ మీద ఆదాయం తీసుకొచ్చారు. ఇట్లాంటి పాలసీ తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు దానిలో లంచాలు తినేశారు, కుంభకోణం జరిగింది అనేది రైజ్ చేసే చేయటానికి లిక్కరు ఉత్పత్తిదారులు లిక్కర్ను ఉత్పత్తి చేసేటటువంటి ఈ ఉత్పత్తిదారులు కంపెనీలకి వారిని మొదట అడిగారు. వాళ్ళు ఈ ప్రభుత్వానికి కూడా సప్లై చేస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి కూడా. మరి వాళ్ళకి అప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి లంచాలు ఇచ్చామని చెబితే ఇప్పుడు వీళ్ళకి కూడా లంచాలు ఇచ్చినట్లే కదా. లంచాలు ఇవ్వకుండా పని జరుగుతుందంటే అది తర్వాత, లంచాలు ఇవ్వ ఖచ్చితంగా లంచాలు ఇవ్వకుండా పని జరుగుతుంది అనుకుంటే అది జరగకపోవచ్చు. మరి ఇప్పుడు లంచాలు ఇస్తుంటే పని జరుగుతుంటే అప్పుడు లంచాలు ఇచ్చారు, పని జరిగింది, ప్రయోజనాలు పొందారు అనుకుంటే ఇప్పుడు కూడా వీళ్ళు తీసుకున్నట్టే కదా లంచాలు. మరి వీళ్ళు చెప్పారు కేసులు పెట్టమని, రేపు వాళ్ళు వస్తారు, మరి వాళ్ళు చెప్తారు వీళ్ళ మీద కేసులు పెట్టమని. మధ్యలో మేం పావులు అయిపోవడం ఎందుకు, మా జోలికి రావద్దు అని అన్నారు వాళ్ళు. మేము వ్యాపారం చేసుకుంటాం, లాభాలు ఆర్జించడానికి చేసుకుంటాం, కానీ ఇంకొక దానిలో కొన్ని రాయితీలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. కానీ కొన్ని సంస్థల వారిని మాత్రం బెదిరించి న్యాయస్థానాలను బెదిరించి కేసులు పెట్టమంటున్నారు వాళ్ళని. మీరు కేసులు పెట్టండి వాళ్ళ వాళ్ళ మీద అనంటే, పెట్టకపోతే వాళ్ళని పిలిపించి విచారణ పేరుతో వేధిస్తున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు తాజాగా. అయితే తాజాగా మద్యం కొనుగోలు వ్యవహారం పేరుతో ఇద్దరు వృద్ధుల్ని సిఐడి అధికారులు వేధిస్తున్నారంటూ వాళ్ళు హైకోర్టు జోక్యం చేసుకోవాల్సిన చేసుకోవాలని పిటిషన్లు వేశారు వాళ్ళు. మరి Sharvani Alco Brew private limited డైరెక్టర్లు ఈ చంద్రశేఖర్ రెడ్డి చంద్రారెడ్డి, ఈ ఠాకూర్ కాళీ మహేశ్వర్ సింగ్ ఇద్దరు కూడా అరవై ఏళ్ళ పైబడినటువంటి వాళ్ళు. వాళ్ళు ఇంటి వద్దనే న్యాయ న్యాయవాది సమక్షంలో విచారించమని సిఐడిని ఆదేశించింది. పిటిషనర్లు స్టేట్మెంటు కూడా రికార్డు విషయంలో రికార్డ్ చేసే విషయంలో చట్ట ప్రకారం నడుచుకోమని చెప్పింది హైకోర్టు. అరెస్టు కూడా చేయొద్దని స్పష్టం చేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ నూనేపల్లి హరినాథ్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. నమస్తే.